చూడండి ఫ్రెండ్స్, రొట్టె కోబసును అలాగా కోడిగుడ్డు వెజిటేబుల్ వేసి ఆమ్లెట్ మా టైప్లో చేసుకొని పైన చీజ్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. కోయటోళ్ళు చాలా ఇష్టంగా తింటారనమాట ఇది. అది ఎలా చేస్తామనేది చూసేద్దామా. చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇది ఎలా చేద్దామనేది చూసేద్దాం.
Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు కోయటోళ్ళకి బ్రేక్ఫాస్ట్కి ఎలా చేస్తున్నానో చూడండి, చూసేద్దామా ఫ్రెండ్స్. అది అలా చేసుకుంటే కోబస్లేకి చాలా టేస్టీగా ఉంటుంది. కోయటోళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. అది ఎలా చేద్దాం అనేది చూసేద్దాం. అలాగే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా లేట్ ఎందుకు, పదాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను, టమాటా సన్నగా కట్ చేసుకున్నాను కొద్దిగా. తర్వాత పచ్చిమిరపకాయలు, ఇవైతే రెడ్ క్యాప్సికము, తర్వాత ఇది గ్రీన్ క్యాప్సికమ్ అనమాట. ఈ క్యాప్సికమ్లో చూసారు కదా, ఈ క్యాప్సికమ్ అనమాట సగం సగం వేసాను. ఇప్పుడు దీనికి ఏమేం కావాలో చూపిస్తున్నాను చూడండి. ఇది క్యాప్సికమ్ అనమాట, టమాటా, కొత్తిమీర అన్నీ వేసాను కదా. కోడిగుడ్లు అయితే ఒక 5 గుడ్లు తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి చూడండి ఫ్రెండ్స్, ఈ జిబిన్ అయితే వేస్తాను. ఎలా చేస్తామో చూద్దాము. తర్వాత ఇలా చేసుకుంటే కోయట వాళ్ళు చాలా ఇష్టంగా చాలా ప్రీతిగా తింటారు ఫ్రెండ్స్, రొట్టెలకి కోబస్లకి. అది ఎలా చేద్దాం అనేది చూపించేస్తాను, చూసేద్దాం పదండి.
ఇప్పుడైతే బాండిల్ పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్ స్టవ్ మీద. ఎలా చేసుకునేది చూద్దాం. అన్నీ ఏమేం కావాలో చూపించాను కదా. ఇప్పుడైతే బాండిల్ అయితే పెట్టేశాను. దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే వేద్దాము. ఆయిల్ అయితే వేసాను అనమాట. అది వేడెక్కే లోపల మనం ఇవన్నీ మిక్సీ చేసుకుని మనం ఆమ్లెట్కి ఎలా చేస్తామో అలాగనమాట. ఎలా అయినా చేయొచ్చు, ఆయిల్లో ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలానే చేస్తున్నాను. మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అనమాట. నేనైతే ఒక 5 గుడ్లు తీసుకున్నాను ఇద్దరికి. తర్వాత ఆ గుడ్లు కొట్టి అందులో బౌల్లో అయితే పోసుకున్నాను అనమాట. పోసేసి ఇప్పుడు చూడండి, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని, అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటా, గ్రీన్ క్యాప్సికము, రెడ్ క్యాప్సికము అన్నీ కట్ చేసేసి కొత్తిమీర అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు రుచికి సరిపడంత కొద్దిగా సాల్టు, కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత పసుపు కొద్దిగా వేస్తాను అనమాట. ఇవన్నీ బాగా కలిపేసాక వేస్తాను, ఎందుకంటే ఆ గుడ్లు ఇవన్నీ బాగా కలవాలి కాబట్టి. ఇప్పుడు సాల్ట్ అయితే వేస్తున్నాను, రుచికి సరిపడంత సాల్టు, తర్వాత మిరియాల పొడి, కొద్దిగా పసుపు పొడి. చూసారు కదా, అవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుని ఈ లోపల బాండిల్ అయితే వేడెక్కింటుంది కదా, కలిపినాక ఆమ్లెట్ కింద పోసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా చేసుకుని కోయేటోళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. నేను ఎప్పుడు కోయేటోళ్ళకి ఇలా చేసి పెడతాను టిఫిన్కి. చూడండి, ఇప్పుడైతే కొంచెంసేపు మూత పెడదాం ఫ్రెండ్స్. సన్న మంట పెట్టి మూత పెట్టామంటే నీకు ఆమ్లెట్ అనేది లావుగా ఉంటుంది కాబట్టి తొందరగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు దాన్ని తిప్పించుకున్నాము ఇంకొక సైడ్కి. తిప్పించేసి దాని మీద ఇప్పుడైతే చీజ్ అనేది వేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చీజ్ అయితే వేద్దాం. మనం చీజ్ అంటాము, వాళ్ళు జిబిన్ బీజా జిబిన్ అనేసి అని అంటారు. చూడండి, ఇప్పుడు అదైతే వేస్తున్నాను. వీళ్ళు అన్నిటికీ ఇది అయితే వాడతారు ఫ్రెండ్స్, ఎక్కువగా తింటారనమాట. ఇప్పుడు ఆ చీజ్ అనేది కొద్దిగా కరిగే వరకు మూత పెట్టి మళ్ళీ ఇంక ప్లేట్లకి, సర్వింగ్ ప్లేట్లకి అయితే సర్వ్ చేసుకోవటమే అనమాట. రెడీ అయిపోయింది టిఫిన్కి. చూసారు కదా, ఇలా చాలా సింపుల్గా చాలా టేస్టీగా మనం కూడా తినచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కాకపోతే వాళ్ళు కొద్దిగా కారం తక్కువ వేసాను, మనం ఇంకొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారా, ఇప్పుడైతే రెడీ అయిపోయింది టిఫిన్కి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. అంతే, రెడీ అయితే అయిపోయింది. ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా చాలా ప్రీతిగా కూడా తింటారు కువైట్ వాళ్ళు. మనం తిన్నా కూడా మార్నింగ్ కోబూస్లకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో మీకు మీరు ఎలా చేస్తారో, కువైట్లో ఉండేవాళ్ళు ఆమ్లెట్ మీరు కూడా ఇలా చేస్తారా ఎప్పుడైనా ఒకసారి కామెంట్ అయితే చేయండి నా వీడియో చూసేవాళ్ళు. Thank you for watching friends.